తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ నరసింహ కిషోర్ వార్షిక క్రైమ్ నివేదిక విడుదల చేశారు. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో పదిహేను శాతం నేరాలు తగ్గాయని తెలిపారు. టెక్నాలజీ ఉపయోగించి నేరాలు జరగకుండా చర్యలు చేపట్టినట్లు వివరించారు. ఆస్తి వివాదాలు, మహిళలపై నేరాలు తగ్గాయన్నారు. తూర్పుగోదావరి పోలీసులు విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తున్నారని ప్రశంసించారు.
వార్షిక నివేదిక క్రైమ్కి సంబంధించి, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రజెంట్ చేయడానికి మీ అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు, పత్రికా ప్రతినిధులు సహాయ సహకారాలతో మాకున్న రిసోర్సెస్ని వాడుకుంటూ తూర్పుగోదావరి జిల్లాలో నేర నియంత్రణలో కానీ, నేరాన్ని డిటెక్ట్ చేయడంలో కానీ, మాస్ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా శాంతి భద్రతలు కాపాడడంలో కానీ, అలాగే ప్రశాంత వాతావరణంలో పండగలు జరుపుకోవడంలో కానీ మా స్టాఫ్ అంతా కూడా చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. చాలా విశేషమైనటువంటి ప్రతిభను కూడా కనబరిచారు. దీనికి రాష్ట్ర స్థాయిలో కూడా మీ అందరూ టైం టు టైం మాకు అప్రిషియేట్ చేస్తూ మీరు గమనించి ఉంటారు. ఏబిసిడి అవార్డు కానీ, బ్రాంజ్ మెడల్స్ కానీ, సిల్వర్ మెడల్స్ కానీ ఇవన్నీ కూడా East Godavari Police సంపాదించుకోగలిగారు. దీంట్లో కింది స్థాయి హోంగార్డ్ నుంచి పై స్థాయి అడిషనల్ ఎస్పీస్ వరకు అందరూ కూడా చాలా కమిటెడ్గా, డెడికేటెడ్గా పనిచేశారు. ఈ సంవత్సరానికి సంబంధించి వార్షిక నివేదిక మీ అందరి ముందు ఉంచుతాం. సో ఈ జిల్లా నేరాలు చూస్తే మనకి గత సంవత్సరం కంటే రెండు వేల ఇరవై నాలుగు కంటే పదిహేను శాతం తగ్గింది. ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఏడు నేరాల కింద తగ్గింది. దీంతో పాటు ఇక్కడ టైం టు టైం నేను చెప్తూ ఉంటాను. నెక్స్ట్, సో ఈ ఈ ఈ విషయాలు శారీరక నేరాలు, బాడీలీ అఫెన్సెస్, హత్య, నేరపూరిత నరహత్య, అల్లర్లు, కిడ్నాప్లు, తీవ్రమైన గాయం ఇవన్నీ కూడా తగ్గాయి, మైనస్ వన్ పాయింట్ త్రీ. అలాగే ఆస్తి నేరాలు పెరిగాయి. ఆస్తి నేరాలు అంటే రాత్రిపూట నేరాలు పర్టికులర్గా పెరిగాయి. ఇది ఎందుకు అని అంటే మనం గత కొంతకాలంగా గ్యాంగ్స్, నొటోరియస్ క్రిమినల్స్ని మనం పట్టుకోవడం వల్ల, వారు గతంలో చేసిన కొన్ని నేరాలు డిస్క్లోజ్ చేయడం వల్ల చిన్న చిన్న నేరాలు చేసి నువ్వు డిస్క్లోజ్ చేయడం వల్ల మళ్ళీ మనం రిజిస్టర్ చేస్తున్నాం, వారిని డిటెక్ట్ చేయగలిగాము. కాబట్టి ఆ కేసులన్నీ కూడా, అలాగే మోటార్ బైక్స్, ఎప్పుడో పోయిన మోటార్ బైక్స్ అన్నీ కూడా సుమారు రెండు వందల యాభై మోటార్ బైక్స్ రికవరీ చేసినవి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.